Hey everyone, I'm Anitha and I'm here to give you a small clarification. ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దామని ఒక చిన్న కాన్సెప్ట్ తీసుకున్నాను. ఆఫ్ కోర్స్ ఇది నేను మీకు ఇంతకుముందు చెప్పిన కాన్సెప్టే, కానీ ఇంకా క్లారిటీ రావడం కోసం అక్కడ 1 or 2 points miss అయ్యి ఉన్నాను. మళ్ళీ కామెంట్లలో అట్లా అడగొచ్చా, ఇట్లా అడగొచ్చా, అట్లా చెప్పొచ్చా, ఇట్లా చెప్పొచ్చా అన్న కామెంట్స్ చదివాను. So let me just give you the complete clarity అని I'm here అనమాట. అపార్ట్ ఫ్రమ్ this నేను మీకు ప్రతి హెల్పింగ్ వర్బ్ యూస్ చేసి ఎలా క్వశ్చన్ అడగాలి, ఒక్కొక్క క్వశ్చన్ అడిగినప్పుడు మీనింగ్ ఎలా చేంజ్ అవుతుంది, ఇదంతా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. కొంచెం ఓపిక్గా కూర్చొని వినండి. ఎక్కడో నోటిఫికేషన్ కనిపించింది కదా అని ఎప్పుడు పడితే అప్పుడు చూడకండి, బాగా టైం ఉన్నప్పుడే చూడండి, పర్లేదు. కానీ this is for everyone, including people who want to join online also. ఆన్లైన్లో క్లాసులు జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇంకా ఖచ్చితంగా చూడాల్సిన వీడియో. ఎందుకంటే ఇట్లాంటి చిన్న చిన్న బేసిక్స్ అన్నీ మళ్ళీ మన క్లాస్ టైంలో చెప్పుకోం. కొన్ని వందలు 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 కొత్త కొత్త కాన్సెప్ట్స్ ఉన్నాయండి. ఎప్పుడు హెల్పింగ్ వర్బ్స్, వర్బ్స్ ఇవే కాకుండా, క్వశ్చన్స్, క్వశ్చన్ వర్డ్స్ ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనం డిస్కస్ చేసుకోబోయేవి. ఇట్లాంటివన్నీ నేర్చుకుంటారు. సో బిఫోర్ that మీరు ఏం చేయాలంటే, మీకు కొన్ని టెస్ట్లు పెట్టినప్పుడు మీరు ఇవన్నీ కరెక్ట్గా రాయగలగాలి, ఓకేనా? కొన్ని టెస్ట్లు అంటే మళ్ళీ హై రేంజ్ టెస్ట్లు ఏం ఊహించుకోవద్దు. మామూలుగా చిన్న బేసిక్ టెస్ట్లు పెట్టినప్పుడు ఏం మిస్టేక్స్ లేకుండా మీరు రాయగలగాలి. ఆ తర్వాత we're good to go forward అనమాట. సో చిన్న చిన్న బేసిక్స్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లోంచి చూసి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఈజ్ ఎప్పుడు వాడాలి, ఆర్ ఎప్పుడు వాడాలి, ఇట్లాంటివన్నీ కూడా మళ్ళీ మనం క్లాసెస్లో పెద్దగా డిస్కస్ చేసుకోం. మళ్ళీ గంటలు గంటలు దానికే టైం స్పెండ్ చేసి డిస్కస్ చేసుకోం. జస్ట్ బ్రీఫ్గా మీకు ఏం అర్థం కాలేదు, ఎక్కడ మిస్టేక్స్ అవుతున్నాయి, మీ టెస్ట్లు నేను చూస్తాను కదా, సో ఏం అర్థం అవ్వట్లేదు, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారో అవి మాత్రం నేను చెప్తాను. బట్ మీకైతే ఒక మంచి క్లారిటీ ఉండడం ఇంపార్టెంట్ కదా, చిన్న చిన్నవన్నీ కూడా. అందుకనేసి ఈరోజు క్లాస్ని అస్సలు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. జాయిన్ అవ్వాలనుకున్నా అవ్వకపోయినా అందరికీ పనికి వస్తుంది, English అందరికీ అవసరమే కాబట్టి చూద్దురు కానీ చూస్తారు, I know. So నేను యాక్చువల్గా ఒకరోజు పోస్టులు పెట్టినప్పుడు యూకి విల్ రాదండి అని చెప్తూ కొన్ని పోస్టులు పెట్టాను. ఫ్యూచర్ అయినా ఎందుకు రాదు, రేపు రా నువ్వు అని చెప్పాలంటే you will come అని ఎందుకనము, తిను ఇది అని చెప్పాలంటే you will eat అని ఎందుకనము అని మీకు క్లారిటీగా ఒక వీడియోలో చెప్పా. యూకి మీరు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పాలనుకున్నప్పుడు విల్ వాడకూడదు. ఒకవేళ విల్ వాడితే you will eat అని అన్నామంటే దాని అర్థం తింటావు. ఏమర్థం అది? తింటావు అని అర్థం, తిను అని అర్థం కాదు. అర్థమైందా? తింటావు అని. తిను అని చెప్పాలంటే you eat, లేదంటే యూ కూడా చెప్పం, ఈట్, తిను. నాకొద్దు అంటారు, ప్లీజ్ ఈట్ యా, నాకొద్దు. You will eat, తింటావు నువ్వు. ఏమర్థం? తింటావు, అట్లా అర్థం వస్తుంది అనమాట. ఇవన్నీ అంతే చూడండి. బీ క్వైట్ అంటామా, you will be quiet అంటామా? <clears throat> సైలెంట్గా ఉండు అని చెప్పాలి. బీ క్వైట్, బీ క్వైట్ అంతే, సైలెంట్గా ఉండు.
You will be quiet అంటే నువ్వు సైలెంట్గా ఉంటావు అని చెప్పినట్టు. You will be quiet, నువ్వు సైలెంట్గా ఉంటావు. నేను మామూలుగా మీకు చెప్పాలి సైలెంట్గా ఉంటావు, అప్పుడు బీ క్వైట్ అంటారు. Shut up. ఇవన్నీ మనకు తెలిసిన ఎగ్జాంపుల్స్. ఇక్కడ యూ వాడుతున్నామా విల్ వాడుతున్నామా అనేది మీరే అబ్జర్వ్ చేయండి. లేదు, you will be shut up అనము, or you will shut up అనము కదా. షటప్ అంటాం, నోరు ముయ్. You will shut up అంటే నువ్వు నోరు మూస్తావు. So you will shut up అనం కదా. సో ఇక్కడ రావాలి మీకు కంప్లీట్ క్లారిటీ. You అని వచ్చినప్పుడు విల్ వాడము, ఒకవేళ విల్ వాడితే మీనింగ్ వేరవుతుంది అని మీకు ఇక్కడ అర్థం అవ్వాలి. సో నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, మరి నెగిటివ్లో చెప్పేటప్పుడు డోంట్ అని చెప్తామా, వోంట్ అని చెప్తామా? మాట్లాడొద్దు, వోంట్ స్పీక్ అనం కదా ఆబ్వియస్లీ. You won't speak, నువ్వు మాట్లాడవు అన్న మీనింగ్ వస్తుంది ఒకవేళ అట్లా అంటే. సో నెగటివ్లో చెప్పాలంటే ఇట్లా సింపుల్ ప్రెజెంట్లోనే చెప్పాలి. Don't speak, మాట్లాడొద్దు. Don't talk, don't speak, don't run, మాట్లాడొద్దు, పరిగెత్తొద్దు. Don't eat, తినొద్దు. Don't laugh, నవ్వొద్దు. ఓకేనా? ఫ్యూచర్లో చేయొద్దని చెప్తున్నా కానీ డోంట్ అని అంటున్నా, ఇదే గుర్తుండాలి. ఈ పాయింట్ అడిగారు. కాల్ చేయి, నువ్వు కాల్ చేయి నాకు. You call me అంటాను, you will call me అనను. ఇది కూడా అంతే, మీరు ఇది నేర్చుకోండి, మీరు ఇది నేర్చుకోండి. ఓకే, you learn it అంట, you learn it. You will learn it అంటే మీరు ఇది నేర్చుకుంటారు, మీకు ఆప్షన్ లేదు, ఇంకా వేరే ఎక్కడ దొరకదు ఇట్లా. So you will learn it, నేర్చుకుంటారు. నేర్చుకోండి అనడం వేరు, నేర్చుకుంటారు అని చెప్పడం వేరు, అవునా? ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మరి క్వశ్చన్స్కి విల్ వాడతామా ఫ్యూచర్లో? ఆబ్వియస్లీ విల్లే వాడతాం. సైలెంట్గా ఉండు అని చెప్పాలంటే బీ క్వైట్ అన్నట్టు, నువ్వు సైలెంట్గా ఉంటావా అని అడగాలంటే will you be quiet. ఇక్కడ క్వశ్చన్స్కి విల్లే వస్తుంది. ఎందుకు అట్లా అని మాత్రం అడగండి, నేను రాసింది కాదు ఇది English, ఇది ఇట్లనే ఉంటుంది, మనం నేర్చుకోవాలంతే. ఆ ఎందుకన్న క్వశ్చన్ అనేది ఫస్ట్ పక్కన పడేసేయండి. ఎట్లుంటే అట్లున్నది నేర్చుకున్నాను కాబట్టి probably I'm able to speak. A background నుంచి వచ్చినా నేను ఏదో కొంచెం మాట్లాడగలుగుతున్నా, అర్థం చేసుకోగలుగుతున్నా, టీచ్ కూడా చేయగలుగుతున్నాను. అంటే నేను ఎందుకు అన్న క్వశ్చన్ ఎప్పుడు ఎవరిని అడగలేదు, ఉన్నది ఉన్నట్టు నేర్చుకుంటూ వచ్చాను, that's it. So మీరు కూడా అదే చేయండి. Will you be quiet, సైలెంట్గా ఉంటావు కాస్త. Will you just shut up, కొంచెం నోరు మూస్తావా. Will you speak tomorrow, మాట్లాడతావా రేపు. క్వశ్చన్లు అడగడానికి ఇట్లా విల్ వాడాం. Will you call me, call చేస్తావు నాకు. ఇవి చూడండి, you will speak, మాట్లాడతావు, మాట్లాడు కాదు మాట్లాడతావు. You will call me, call చేస్తావు, ఎందుకు చేయవు, నీకు అవసరం వస్తుంది, చేస్తావు, చేస్తావు అట్లా. You will learn, నేర్చుకుంటారు మీరు ఖచ్చితంగా. This is important, ఇది ఇంపార్టెంట్ కాబట్టి నేనేం పెద్దగా నేర్చుకోను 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 అని చెప్పక్కర్లేదు, అవసరం ఉన్న వాళ్ళు ఆల్రెడీ నేర్చుకుంటున్నారు. So you will learn, you will also will learn, మీరు కూడా నేర్చుకుంటారు. That's about it. So సెంటెన్స్లు ఇట్లా, నెగటివ్ సెంటెన్స్లు ఇట్లా, క్వశ్చన్స్ ఇట్లా, యూతో విల్ వస్తే ఇట్లా. I'm sure this is clear. ఇంకేం క్వశ్చన్స్ రావనుకుంటున్నా ఈ కాన్సెప్ట్ పైన. ఒక బేసిక్ కాన్సెప్ట్ చెప్తానని చెప్పాను కదా, చెప్తాను, అస్సలు మిస్టేక్ చేయకూడదు ఈ చిన్న విషయాలలో. మనకి వర్బ్ ఫామ్స్ యూజువల్గా V1 and V5 ఉంటాయని తెలుసు కదా.
యూజువల్గా V5 కాకుండా కాంకర్డ్ రూల్ అని, సింగులర్ వర్బ్, ప్లూరల్ వర్బ్ ఇవన్నీ ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్ళి ఆ వర్బ్స్, ఆ రూల్స్ అన్నీ ఏం నేర్చుకుంటాం, కానీ ఇలా గుర్తుపెట్టుకోండి. Okay, V1, V2, V3, V4, V5 ఇలా ఉంటాయి. V1 learn అయ్యిందనుకోండి, V1 learn అయితే V5 learns అవుతుంది. V1 come అయితే V5 comes, go goes, eat eats, like likes, want wants, ఇట్లా అనమాట. నేనేం అన్నీ రాయను. ఇవి ఇప్పుడు ఎందుకు అంటే ప్రతి వర్బ్ యొక్క యూసేజ్ మనకి తెలియాలి. ఓకేనా? ఇట్లా ప్రతి వర్బ్ని ఎప్పుడు యూస్ చేస్తాం, అసలు ఈ ఈట్స్ని ఎప్పుడు అనాలి? 50% of people don't use it at all. I don't know why. అంటే నాకు తెలియనప్పుడు నేను కూడా వాడలేదనుకోండి, తెలుసుకున్న తర్వాత వాడాలి, తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా వాడాల్సిందే, తెలుసుకొని మరీ వాడాల్సిన ఒక వర్బ్ అనమాట. ఈట్ అని ఎప్పుడు అనాలి, ఈట్స్ అని ఎప్పుడు అనాలి? ఈ ఫస్ట్ బేసిక్గా V1 V5ని ఎప్పుడు యూస్ చేస్తాం రెండింటిని అంటే బాగా గుర్తుపెట్టుకోండి. V1 verb అయినా V5 verb అయినా మనం డైలీ చేసే కొన్ని పనులు ఉంటాయి కదా, డైలీ రొటీన్గా, డైలీ కాకపోయినా రొటీన్గా అప్పుడప్పుడు, లేదంటే మన హ్యాబిట్స్ గురించి మనం మాట్లాడాలనుకుంటే మనం ఈ వర్బ్స్నే వాడాలి. సో గుర్తుపెట్టుకోండి బాగా, డైలీ రొటీన్గా చేసే పనులు, అలాగే హ్యాబిట్స్, లేదంటే తరచుగా ఆఫన్గా మనం సమ్ టైమ్స్ చేసే పనుల గురించి మనం చెప్పాలి అంటే కనుక ఈ వర్బ్సే వాడతాం అనమాట. I practice English, ఒక్క V1 verb మాత్రమే రావాలి. ఓకే, V1 ఎప్పుడు, V5 ఎప్పుడు, ఇవన్నీ నోట్ చేసుకోవాలి. ఇవన్నీ బుల్లెట్ పాయింట్స్గా పెడతాం మనమైతే మామూలుగా. సో V1 ఎప్పుడు యూస్ చేస్తాం? Subjects I, you, we, they అని ఉన్నప్పుడు, లేదంటే సబ్జెక్ట్ ప్లూరల్లో ఉన్నప్పుడు. సబ్జెక్ట్ అంటే సో స్టార్టింగ్లో I, we, you ఇట్లా ఇవి ఉన్నప్పుడు V1 use చేయాలి, ఇవి ఉన్నప్పుడు V5 use చేయాలి. She, he, it లేదంటే singular subject. So singular subject ఉన్నప్పుడు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను రోజు రోజు లెమన్ వాటర్ తాగుతా, రోజు తాగుతా. I drink lemon water. 5 o'clockకి నిద్రలేస్తా. I wake up at 5 o'clock. ఇక్కడ చూసారా, I am waking up, I woke up, I will wake up, ఇదంతా కాదు. మనం రోజు చేసే పనులకి జస్ట్ ఇట్లా V1 verb, that's it. I wake up at 5 AM. 5 AMకి నిద్రలేస్తా. చూడండి, I am wake up అని ఇట్లా ఏమన్నా ఉందా? I'm waking up అని, I woke up, I will wake up ఏం లేదు. ఇట్లా జస్ట్ V1 verb ఉంది అంటే ఆ పని మనం డైలీ చేస్తాము అని. మనం డైలీ చేసే పనులు, అప్పుడప్పుడు చేసే పనులకి ఏదైనా ఇట్లా V1 వర్బే యూజ్ చేయాలి. I listen to music. ఈ లిజన్ తర్వాత టు ఎందుకు మర్చిపోతారో అర్థం కాదు ఎన్నిసార్లు చెప్పినా. సో లిజన్ పక్కన ఎప్పుడు టు ఉండి తీరాలి. I listen to music.
గుర్తు పెట్టుకోము కాబట్టి మర్చిపోతాం. ఏమన్నా లాజిక్కా? సరే, ఇది కూడా V1 వర్బే, ఎందుకంటే ఇది కూడా నేను రోజు కాకపోయినా అట్లీస్ట్ అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు ఆఫన్గా చేసే పని. ఏంటి? మ్యూజిక్ వినడం. I listen to music. We go to temple. రోజు వెళ్ళాం కదా టెంపుల్కి, అంటే కొంతమంది పోవచ్చు, మేమైతే ఎప్పుడో వారంకి ఒకసారి పోతాం. We go to temple, వారంకి ఒకసారి పోయినా రెగ్యులర్గా జరిగే పని కాబట్టి నార్మల్ వర్బే వాడాను చూసారా. We go to temple, temples, గుళ్ళకి వెళ్తూ ఉంటాం అన్నమాట. V1 verb. They, వాళ్ళ గురించి, ఎవరి గురించి అయినా. They take care of us. They take care of us, వాళ్ళు మా గురించి చూసుకుంటారనమాట. Take care, V1 verb. They send us money, వాళ్ళు మాకు డబ్బు పంపుతారు. Like my parents send us money. My parents plural subject అనుకున్నామా? Plural subject అంటే ఏంటి? ఫ్రెండ్స్, పేరెంట్స్, సిబ్లింగ్స్, ఇట్లా కదా, అది plural subject. So my friends or my parents send me, my parents send me. ఓపిక ఉండాలి ఇట్లాంటివి నేర్చుకోవాలంటే తెలుసా. Pocket money, POCKET. Teach చేయాలంటే అంతకంటే ఓపిక ఉండాలి, ఆ విషయం తెలియదు మీకు. My parents send me pocket money. Plural subject వచ్చింది కదా, వర్బ్ చూసారా, నార్మల్ వర్బే. సెండ్, సెంట్, సెంట్, నార్మల్ వర్బే అనమాట. సో ఇవన్నీ రోజు చేసే పనులు, రెగ్యులర్గా చేసే పనులు, రొటీన్గా చేసే పనులు, ఆఫన్గా చేసే పనులు, లేదంటే హ్యాబిట్స్. వీటి గురించి మనం మాట్లాడుతున్నామంటే the verb should be only V1, V1లోనే ఉండాలి. యామ్, V2, ING forms ఏవి ఉండకూడదు. సబ్జెక్ట్స్ ఇవి. నేను 5కి లేస్తానన్నప్పుడు I wake up at 5 అని ఎట్లా అన్నామో, సి she, he ఇట్లా ఈ సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు V5. V5 అంటే ఏమనుకున్నాం? ఎస్ ఫామ్. ఇవి నేర్చుకోవాలన్నమాట. She, he అని వచ్చినప్పుడు, ఇట్ అని వచ్చినప్పుడు వర్బ్ V5లో ఉండాలంటే ఎస్ ఫామ్లో ఉండాలి. నేను 5కి లేస్తా, మా సిస్టర్ 6కి లేస్తుంది. She wakes up, she wakes up at 6. I listen to music, she listens to music, she listens to music. అలా నేను మా చెల్లి ఏం పని చేస్తుంది, మా అన్నయ్య ఏం పని చేస్తారు, మా అమ్మ ఏం చేస్తారు, మా నాన్న ఏం చేస్తారు, ఇవన్నీ చెప్పాలంటే ఇండివిజువల్గా ఒక్కొక్కరు ఆ పని చేస్తారు, ఆ పని అట్లా. అప్పుడు అంతా ఎస్ ఫామ్ యూజ్ చేయాలి. మనం ఇది మర్చిపోతాం, ఇదే మనకు గుర్తుండాలన్నమాట. We make mistakes only here. ఇక్కడ మిస్టేక్ చేస్తుంటాం, ఇది కొంచెం కేర్ఫుల్గా గుర్తుపెట్టుకోండి.
రోజు ఏం పని చేస్తారు? My mom cooks for every one of us. My mom helps my dad. My dad buys whatever we want. మాకు కావాల్సిందంతా కొంటూ ఉంటారు. My dad takes care of us. He sends us money. He calls us daily. He buys everything we want. ఇలా ఏదైనా చెప్పండి, బట్ ఎస్ ఫామ్ ఉండాలి సబ్జెక్ట్స్ she he అయినప్పుడు. మరి ఇట్ ఏంటి? It అంటే వస్తువులు కదా, వస్తువులు చేసే పనులే ఉంటాయి. ఇప్పుడు ఫ్యాన్ ఉంది, it works అనమా? It works అని, it works, అది పని చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కుక్కలు పిల్లులు వీటిని కూడా మనం ఇట్గానే కన్సిడర్ చేయొచ్చు. It barks loudly. అది బార్క్ అంటే మొరగడం అనమాట. It barks loudly, గట్టిగా మొరుగుతుంది. ఎప్పుడు ఎప్పుడు మొరుగుతుంది గట్టిగా? కుక్క ఎప్పుడు మొరుగుతూనే ఉంటుంది కదా, మామూలుగానే మొరుగుతుంది కదా. It eats everything, అది అన్నీ తింటుంది. ఎప్పుడు తింటుంది? ఎప్పుడు అని ఒక క్వశ్చన్ వేసుకోండి. మామూలుగానే మనం మాట్లాడేటప్పుడు ఎప్పటి గురించి మాట్లాడుతున్నాం అని ఒక క్వశ్చన్ రేస్ చేసుకుంటే మనకి ఆన్సర్ దొరుకుతుంది. మనం మామూలుగా గురించి మాట్లాడుతున్నాం, డైలీ చేసే పనుల గురించి మాట్లాడుతున్నాం, రొటీన్గా చేసే పనుల గురించి మాట్లాడుతున్నాం. సో నా గురించి నేను మాట్లాడితే, లేదంటే ఈ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు V1 పెట్టాలి, లేదంటే she he it గురించి మాట్లాడుతున్నప్పుడు V5 పెట్టాలి అనేది మనకు అప్పుడు గుర్తు వస్తుంది అనమాట. We should think when we're talking about, ఎప్పటి గురించి మాట్లాడుతున్నామని ఆలోచిస్తే ఈ పాయింట్ మీకు గుర్తొస్తుంది. ఇది మాత్రం మర్చిపోరు కదా. ఇవన్నీ పాజిటివ్ సెంటెన్స్లు. నెగటివ్ సెంటెన్స్ చెప్పాలంటే డోంట్ వస్తుంది. I don't, we don't, you don't, they don't అట్లా. షీ హీట్కి డజంట్ వస్తుంది. నేను లెవ్వను. ఇప్పుడు సాటర్డే సండే వచ్చిందంటే 5కి లేయను నేనేమి. సో వీకెండ్ ఎలాగో హాలిడేస్ కాబట్టి I don't wake up. I won't కాదు, I did not కాదు, I'm not కాదు, ఏమంటున్నా? I don't. So ఇదే ప్రనౌన్స్ తోటే మనం డైలీ యాక్షన్స్ గురించి చెప్పేటప్పుడు don't. I don't wake up at 5. I don't listen to music all the time. We don't go to temples every day. They don't take care of us. My parents don't send me pocket money. Don't నార్మల్గానే ఆ పని జరగదు. షీకి డోంట్ అనేస్తారా, వోంట్ అంటారా? ఏది కాదు, డజంట్. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ డజంట్. మా సిస్టర్ కూడా వీకెండ్ వస్తే 6కి ఏం లేయదు. So she doesn't wake up at 6. She doesn't listen to music. ఆమె కూడా మ్యూజిక్ ఏం వినదు. అబ్జర్వ్ చేస్తారా verb? She doesn't wake up. Wake up. షీకి yes form ఉండాలి కదా అని ఎక్కడ పడితే అక్కడ ఎస్ ఫామ్ పెట్టేయకూడదు. డస్ ఉన్నప్పుడు ఎస్ ఫామ్ రాకూడదు, ఓకేనా? She doesn't listen to music. ఎందుకని అడుగుతారేమో, లాజిక్లు ఉండవు కానీ ఏదైనా గుర్తుపెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎస్ ఉంటుంది కదా డస్లో, సో మళ్ళీ ఆన్సర్లో కూడా వర్బ్కి ఎస్ పెట్టకూడదు అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. రీజన్ అదేం కాదు, ఓకేనా? అదేం కాదు రీజన్, జస్ట్ చెప్తున్నా అంతే. It works, it doesn't work. రాయమంటారా? కొన్ని రాయనా?
It doesn't work. అది పని చేయదు. డస్లో ఎస్ ఉంటుంది కదా, మళ్ళీ ఇక్కడ వర్క్స్ అని ఇట్లా ఎస్ ఫామ్ పెట్టకూడదు. ఇట్కి ఎస్ రావాలి కదా, షీకి ఎస్ రావాలి కదా అని మళ్ళీ నన్నే అడుగుతారు. She doesn't wake up early. ఆమె తొందరగా నిద్ర లేయదు. సో ఎస్ ఉంది కదా డస్లో, ఇక్కడ ఎస్ ఫామ్ రాకూడదు. ఓకేనా? ఒక రూల్ నేర్చుకున్నామంటే అది ఒక్క సెంటెన్స్కే కాకుండా హోల్ కాన్సెప్ట్కి అప్లై చేస్తే మళ్ళీ మళ్ళీ మిస్టేక్స్ అవ్వవు. ఇంకా షీకి she doesn't wake up అన్నాం కదా అని ఎప్పుడు ఎప్పుడు ఆమె రోజు ఏం పని చేయదని చెప్పాలంటే she he వచ్చిందంటే డజంట్ అనే చెప్పాలి. ఇది ఒక్క సిచ్యువేషన్లోనే కాకుండా. My dad doesn't do that, my dad doesn't shout at us, my dad doesn't waste money, my mom doesn't call me, I call her. ఓకేనా? అలాగా. My friend doesn't drop me, I go on my own. ఆమె డ్రాప్ చేయదు నన్ను, నేనే వెళ్తా ఓన్గా. She doesn't help me, ఆమె నాకు హెల్ప్ చేయదు. I help her, నేను ఆమెకు హెల్ప్ చేస్తాను. సో what ever, మామూలుగా చేసే పనులకి V1 V5 వాడతామని గుర్తుపెట్టుకోండి. ఏ ప్రొనౌన్స్తో V1 వాడాలి, ఏ ప్రొనౌన్స్తో V5 వాడాలి, నెగటివ్ సెంటెన్స్లు ఎట్లా రావాలి, ఇక్కడ వరకు ఇది నేర్చుకుంటూ ఉండండి. మళ్ళీ ఒక్కొక్క క్వశ్చన్ అడిగినప్పుడు ఒక్కొక్కలా మీనింగ్ ఎలా చేంజ్ అవుతుందని మనం మళ్ళీ చూద్దాం. ఇప్పటికి ఇది చాలండి, too tough. By the way, that's it for today. I'll see you all with another concept next time. Take care, keep learning, keep practicing. Bye bye.